ఉపాధి కూలీలు ఇది తీసేయి, ఇది తీసేయి. కౌలు రైతు ఉపాధి కూలీలు
భూమి లేని కౌలు రైతులు కౌలుకు భూమి కట్టుకుంటే రైతు బంధు పథకం భూమి లేకపోతుంది, కౌలుకు తీసుకున్నట్టు అప్పులు పెరుగుతున్నాయి, పురుగుల మందు తాగి చచ్చిపోతుంది. అందుకే కౌలు రైతులను కూడా గుర్తించి ప్రతి ఎకరాకు పదిహేను వేల రూపాయలు కౌలు రైతులకు కూడా ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. భూమి లేని వాళ్ళు అంటారు ఊరికి పోతే, అయ్యా భూమి ఉన్నంటే భూమి ఉంది, వానికి ఎందుకు పైసలు ఇవ్వబట్టి నా పరిస్థితి ఏంటని మేము కూడా ఆలోచన చేసినాం సోనియమ్మతోని రాహుల్ గాంధీతో, కరెక్టే కదా అని భూమి లేని ఉపాధి హామీ కూలీలకు కూడా ఇవాళ ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు ఉపాధి హామీ కూలీలకు ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది.
పన్నెండు వేలు ఉపాధి హామీ అన్నాడు సంవత్సరానికి. ప్రతి మన ఊర్లో ఉపాధి హామీ కూలీలందరినీ మనం అడగాలి, ఈ వీడియో చూపించాలి. సింపుల్ కదా, ఉపాధి పని దగ్గరకు పోవాలి, పోయి వీడియో పెట్టాలి ఫోన్లో, ఇనుండ్రి అనాలి, పన్నెండు వేలు ఇస్తా అన్నాడు మీకు ఇచ్చిండా అని అడగాలి, అంతే కదా. కన్ఫ్యూజ్ అవుతున్నారా ఏమన్నా? సింపుల్ కదా, అన్న పనిని చూపెట్టాలి, ఇచ్చిండ్రా అని అడగాలి. ఇవ్వకపోతే ఓటు ఎందుకు వేస్తావు? మాకెయ్యు, మేమైనా వెంటబడి ఆ హామీని అమలు చేపించేటట్టు ప్రయత్నం చేస్తామని చెప్పాలి. వేసిమంటే అయిపోయి గోవిందా నీకు రావిగా మళ్ళా అన్న విషయం చెప్పాలి. అట్లనే ఇది రైతులకైంది. యువకుల్ని ఏం చెప్పిండో చెప్పు, టకాటకా మూడు ఒకటేసారి వేసేబెట్టు లైన్గా. ఇది యువకులకు.
ఎంబీ అదేవిధంగా విద్యార్థులారా, చాలాసార్లు టీవీలలో పేపర్లలో చూస్తారు, ఎంబీబీఎస్లో మంచి ర్యాంక్ వచ్చింది, ఫీజులు కట్టుకోలేని పరిస్థితి.
రాము, అజయ్, చూడుర్రా బాబు, రే సునీలు,
ఇంజనీరింగ్లో బ్రహ్మాండమైన ర్యాంక్ వచ్చింది, ఫీజులు లేక కూలి పని చేసుకుని తల్లిదండ్రులు కష్టపడుతుంది, చదువుకోవడానికి పిల్లలకు అవకాశం లేదని. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ విద్యార్థుల జీవితాలలో వెలుగులు తీసుకురావాలని యువ వికాసం పేరు మీద మీకందరికీ విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల బ్యాంకు గ్యారెంటీ కార్డు ఇస్తే మీరు ఫీజులు కట్టుకోవచ్చు, మీరు కంప్యూటర్ కొనుక్కోవచ్చు, మీరు ఐప్యాడ్ కొనుక్కోవచ్చు, మీకు కావాల్సిన ల్యాప్టాప్ కొనుక్కోవచ్చు. మీరు ఉన్నత చదువులు చదవడానికి ఐదు లక్షల రూపాయల బ్యాంకు గ్యారెంటీ కార్డు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. ఇదే కాదు, అదేవిధంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి ఉద్యోగ ఉపాధి దొరకక నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల నాలుగు వేల రూపాయల నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది.
నెక్స్ట్ నెక్స్ట్
ప్రియాంక గాంధీ గారికి అత్యంత ఇష్టమైనది యువ మహిళా సాధికారిత. యువ మహిళా సాధికారిత అంటే ఈరోజు రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా, ట్యూషన్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో, తమ్ముడి మీదనో, తండ్రి మీదనో ఆధారపడుతున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి ప్రియాంక గాంధీ గారి ప్రత్యేక.
ఇక సార్థకాడు పిట్టల దొర వాళ్ళకంటే ఎక్కువైపోయింది ఈయన. ఎన్ని ఎన్ని చెప్పాలి నన్ను చెప్పి ఆయనతో ఓట్లు దండుకున్నాడు. గడ్డకు పడ్డాడు, వీళ్ళందరినీ ఆయనతో బాయిలను ఉక్కిడు. ఇప్పుడు ఇక వాడు గడ్డకు పడ్డాడు, వీళ్ళందరినీ బాయిలను ఉక్కిడు. ఏమన్నాడు? స్టూడెంట్స్ అందరికట ఐదు లక్షల బ్యాంక్ కార్డు ఇస్తాడట, దాంతో ఫీజులు కట్టుకోవాలన్నట, కంప్యూటర్లు కొనుక్కోవచ్చట, ల్యాప్టాప్లు కొనుక్కోవచ్చట. కొన్నారా సునీల్? ల్యాప్టాప్లు కొన్నారా? కార్డు వచ్చిందా? ఇక ఇదే అడగాల మనం యూత్ అందరినీ. తర్వాత ఉద్యోగం నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగం రాని వాళ్ళు ఎవరున్నారో ఆ నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నాడు నిరుద్యోగ భృతి. నాలుగు నెలలు అయింది, నాలుగు పైసలన్నీ వచ్చినాయని అడగాలి మనం యూత్ని. ఇక ఎగిరి మూడు రంగుల జెండా, మూడు రంగుల జెండా ఒకటే ఎగురుడు పిల్లగాళ్ళిగా. ఇప్పుడు ఏమైంది మరిగా? ఐదు లక్షల కాడంటివి, నాలుగు వేల నెలకిస్తా అంటివి. మన విద్యార్థినులకు పాపం గర్ల్స్కి అందరికట స్కూటీలు ఇస్తాను, ఎలక్ట్రికల్ స్కూటీలు అందరికీ. ఇగో ఇంత మోసం చేసిండు మన యూత్ని. మన యూత్ మళ్ళా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పకపోతే ఎట్లా అన్న విషయం మన యువకుల మధ్యలో ఈ చర్చ పెట్టాలి. ఇది.